Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభార్త చెప్పారండి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనకి డిసెంబర్ 7వ తారీఖున అదిరిపోయే శుభార్త చెప్పారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఎప్పుడైతే వస్తుందో దాని గురించి పూర్తి క్లారిటీ అయితే ఇచ్చేసారు. ముందుగా ఏ ఏ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు వస్తుంది, దాని గురించి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. సో మీలో ఎంతమంది రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో వీడియో మాత్రం చూడండి. మీకు రావాల్సిన అమౌంట్ అనేది ఏ రోజున మీ ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో వీడియో మాత్రం అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. మొత్తానికి 2024లో మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వాళ్ళే చాలామంది ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకు ఎవరికైనా సరే రైతు భరోసా ఇచ్చిందంటే ఈసారి ప్రభుత్వం ఎలాంటి డబ్బులు అయితే ఇవ్వలే అని చాలా వరకు అయితే రైతన్నలు అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వమే బాగుండేది, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతులకి ఎలాంటి మేలు అయితే లేదని మండిపడుతున్నారు. సో దానిపైన వచ్చేసి మనకైతే గతంలో కూడా కొన్ని చోట్ల ధర్నాలు అయితే చేశారు కదా. సో ఈ రోజున వచ్చేసి స్వయంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారే ఒక అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా హామీ ఇచ్చామో ఇదే విధంగా ఆ విధంగానే మేమైతే డబ్బులు కూడా వారి ఖాతాలో జమ చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర 7,735 కోట్ల వరకు ఖర్చు అవుతుందట. ఈ డబ్బులు ఏ రోజున జమ చేస్తుందంటే వచ్చే జనవరి 2వ తారీఖు నుంచి మొదలుపెట్టి జనవరి పూర్తి అయ్యే వరకు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా మనకైతే డిసెంబర్ 2వ తారీఖు ఇప్పుడు అయిపోయింది కాబట్టి జనవరి 2వ తారీఖు నుంచి మనకైతే తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వచ్చే అవకాశం అయితే చాలా అయితే ఉన్నాయి. కౌలు రైతులకు ఏమైనా ఇస్తారంటే ప్రజెంట్ అయితే ఏం లేదట. వచ్చే యాసంగి కాలం నుంచి కౌలు రైతులు కూడా రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్లో అయితే ఉంది అని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. దీనిపైన మళ్ళొక్కసారి మనకైతే క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత అప్డేట్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి జనవరి 2వ తారీఖు నుంచి రైతు భరోసా అయితే వస్తుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. సో మీకు లిస్ట్ విధంగా కావాలనుకుంటే రేపు మార్నింగ్ ఒక వీడియో అయితే పెడతా. సో దాంట్లో మీరైతే చూడండి, పూర్తిగా లిస్ట్ అయితే దాంట్లో అయితే నేను పెట్టడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.